తండేల్ సినిమాలో చూపించిన‌ట్లుగా రియల్ తండేల్ రామారావు కాదని, పాకిస్తాన్కు దొరికిన మూడు బోట్లలో ముగ్గురు తండేళ్లు ఉన్నారని బాధిత మత్స్యకారులు వాపోయారు. శ్రీకాకుళం నగరంలోని ఎన్జీఓ హోంలో గతంలో పాకిస్తాన్ నావికా దళాలకు చిక్కిన మత్స్యకార కుటుంబ సభ్యులు విలేకరుల సమావేశంలో శనివారం మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రచయిత కార్తీక్ తమ గ్రామాలకు వచ్చి మీరు సముద్రంలో వేటకు వెళ్లే సమయంలో పడే ఇబ్బందులు, పాకిస్తాన్ పోలీసులకు చిక్కి 14 నెలల పాటు పడిన కష్టాలను కథా వృత్తాంతంతో చిత్రం నిర్మిస్తున్నామని, మీరు ఈ కథను మరెవరికీ చెప్పవద్దని చెబుతూ, 21 కుటుంబాలకు చెందిన మాకు చెరో 45,000 రూపాయల చొప్పున అందజేశారని, గనగల్ల రామారావు, ఎర్రయ్యలకు చెరో 90,000 రూపాయల చొప్పున అందించారని తెలిపారు. అయితే గతంలో హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు కేవలం నలుగురిని మాత్రమే తీసుకువెళ్లారని, మిగిలిన వారి గురించి చిత్ర యూనిట్ అడగ్గా వారు వలస వెళ్లిపోయారని, అందుబాటులో లేరని రామారావు యూనిట్ సభ్యులకు అబద్ధం చెప్పాడని వెల్లడించారు. శ్రీకాకుళంలో నిర్వహించిన సక్సెస్ మీట్లో తమను సన్మానిస్తామని చెప్పినా కనీసం వేదిక కూడా ఎక్కనివ్వకుండా రచయిత కార్తీక్, రామారావులు అడ్డుపడ్డారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. తమను రామారావు, రచయిత కార్తీక్లు మోసం చేస్తున్నారని తెలిపారు. ఇదిలా ఉంటే శ్రీదేవి డ్రామా కంపెనీ వారు తమ మత్స్యకారుల ఇబ్బందులను తెలుసుకునేందుకు కబురు పంపిస్తే ఎవరికీ సమాచారం ఇవ్వకుండా రామారావు, ఆయన భార్యే వెళ్లిపోయారని, ఇది సబబు కాదని అన్నారు. రామారావు కారణంగానే తామంతా ఆనాడు పాకిస్తాన్ పోలీసులకు దొరికిపోయామని, అలాంటి వ్యక్తిని హీరోని చేసి మా అందరినీ పట్టించుకోకపోవడం తీవ్ర మనస్తాపానికి గురవుతున్నామని చెప్పారు. సినిమా యూనిట్ రామారావుకు 20 లక్షల నగదుతో పాటు ఒక ఇంటిని కూడా కట్టించి ఇస్తున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోందని, ఇది నిజమైతే తమను కూడా ఇదే మాదిరిగా చిత్ర యూనిట్ ఆదుకోవాలని మత్స్యకారులంతా ముక్తకంఠంతో కోరుతున్నారు.
సొంత తమ్ముడండి, సొంత తమ్ముడు ఇలా చేశాడంటే నేను ఎవ్వరికి కూడా ఇంతవరకు చెప్పలేదు. ఆ రోజు తిరుపతి టికెట్లు తీసామండి మేము. తల్లి పిల్లం ఫ్యామిలీ జాని, నా కొడుకు షిప్లో ఉన్నాడు. మా ఇద్దరము భార్య భర్త పిల్లలు వెళ్ళాలని మేము టూర్ వేసాం. తిరుపతి టూర్ వేస్తే ఏమనుకొని వచ్చాడు మా ఇంటికి, ఇక్కడ సినిమా వాళ్ళు కత్తేస్తాండ్రు, నువ్వు రావాలి, సినిమా తిరుపతి టికెట్లు క్యాన్సిల్ పెట్టేసుకుంటే క్యాన్సిల్ పెట్టుకొని మేము ఉండిపోయామండి. ఉండిపోయి ఆ రోజు మాకు ఏమని ఏమార్చాడు వీళ్ళందరికీ, ఇలా జరిగిందని మాకు తెలియదు. ఈ కార్తీక్ సారు రైటరు, ఈ రామారావు మెయిన్ తండేలని బిరుదు పెట్టుకున్న డైవేరు, ఈ మా ఆయన మీ సీనియర్ డైవర్ అండి. చాలామంది ఉన్నారు సీనియర్ డైవర్లు, చాలామంది కూడా ఉన్నారు. రఘునాథ్ శివరాని, కోట సమాసాలమని చాలామంది ఉన్నారు సీనియర్ డైవర్లు. ఉండి ఇతనికి ఒక సినిమా వాళ్ళు చెప్పారండి, ఒక బంచి మీద వెళ్ళాలి, ఈ ముగ్గురు డ్రైవర్ల పేరు రాకూడదు, ఒక పేరు మీద వెళ్ళాలి, సినిమా తీస్తారని చెప్పారు ఆ రోజు. అలాగనేసి పాలు అయిపోయామండి. ఆ రోజు సినిమా కథ అడిగారు మాకు. ఈ కార్తీక్ సార్ మా ఇల్లు అంటూ వచ్చి, మాకు కథ కావాలమ్మా, మీ కథ మాకు నచ్చింది, మీ మనసులో రియల్ స్టోరీ ఇది, మేము సినిమా తీస్తే నాకు కూడా పేరు వస్తుందని అంతే ఆ రోజు కథ ఇచ్చాం కార్తీక్ సార్కి. ఈ కార్తీక్ సార్ ఏమన్నారంటే, కథ ఒట్టును పట్టుకెళ్తే మాకేమేమి ముందుగా ప్రాబ్లం వస్తుందని మా చేత దొంగ సంతకాలు పెట్టించి, పేపర్లు తెచ్చించి, ఈ 22 కూడా రప్పించి, రామారావు ఇంటికాడ రామారావుతో మాట్లాడి వాళ్ళిద్దరూ ఒకటైపోయి మాకు సంతకాలు పెట్టించారండి. ఆ రోజు సంతకాలు పెట్టించి ఏడు చెప్పారు, ఈరోజు ఈ సినిమా ఈ కథ ఇస్తాను మనము, మనకు అభిమానంతో వీళ్ళు 50,000 ఇస్తాను, ఈ 50,000 మీరు నబిది పొందండి అని ఆ రోజు ఇచ్చారండి.